Hello hi friends, welcome to my our channel.
Friends, వర్షం పడుతున్నప్పుడు ఎలా డ్రైవ్ చేయాలో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను, చూడ చూడొచ్చు మీరు. విండ్షీల్డ్ అనేది ఇలా ఫాగ్ అనేది వస్తుంది ఏ కార్కైనా కానీ వర్షంలో పడుతున్నప్పుడు. ఈ లోపటంగా ఫాగ్ అనేది రావడం వల్ల మనకు ముందు ఉన్న వెహికల్స్ అనేది క్లియర్గా కనపడదు. అప్పుడు మనం చాలా వరకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. విండ్షీల్డ్ ఎప్పుడైనా కానీ క్లియర్గా ఉండాలి. క్లియర్గా ఉన్నప్పుడే మనం ముందు చూపు అనేది ఎప్పుడైనా కానీ ముందు ఉన్న వెహికల్స్ అనేది మనం గమనించవచ్చు. అలాగే ఇలా మాత్రం డ్రైవ్ చేయొద్దు ఎప్పుడైనా కానీ. సెంటర్లో లైన్స్లో మధ్యలో సెంటర్లో కార్ పెట్టి డ్రైవ్ చేయ చేయొద్దు. చాలా వరకు కొత్త వాళ్ళు తెలియక చేస్తుంటారు, అట్లా చేయొద్దు. రోడ్డు మొత్తం ఖాళీ ఉందని ఇష్టం వచ్చినట్టు పోతుంటారు. అలా అప్పుడు ఎప్పుడైనా కానీ చేయొద్దు. ఇలా సైడ్ మిర్రర్ చూసుకొని ఇలా ఒక లైన్ అనేది మనం ఖచ్చితంగా పెట్టుకొని ఒక లైన్లో ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. ఖాళీగా ఉందని ఎప్పుడైనా తోలొద్దు. అలాగా ఇది కరెక్ట్ పద్ధతి ఎప్పుడైనా కానీ. అలాగే విండ్షీల్డ్ గురించి నేను ఇప్పుడు చెప్తున్నాను, చూడొచ్చు మీరు. ఈ ఇది అనేది టెంపరేచర్. ఇప్పుడు ఇది నేను చూపిస్తున్న ట్వంటీ టూలో పెట్టుకున్నాను. ఇది టెంపరేచర్. ఏసీ అనేది ఎప్పుడైనా కానీ బిలో ఉండాలి, టెంపరేచర్ అనేది ఎక్కువ ఉండాలి. ఈ టూ సైడ్ అనేది నేను ఇక్కడ కన్నా నేను ట్వంటీ టూ పెట్టాను. ఈ టూ సైడ్ వరకు ట్వంటీ టూ ట్వంటీ టూ పెట్టాను. ఏసీ మాత్రం A C point one point two point పెట్టుకుంటున్నాను. ఇది అనేది ఎప్పుడైనా కానీ ఇలా పెట్టుకొని డ్రైవ్ చేయడం వల్ల విండ్షీల్డ్కి ఎప్పుడైనా కానీ వేడి గాలి అనేది వచ్చి ఆ విండ్షీల్డ్ అనేది ఫాగ్ అనేది క్లియర్ చేస్తుంది. అప్పుడు క్లియర్ కావడం క్లియర్ అయిపోతుంది. మనకు ముందు ఉన్న వెహికల్స్ అనేది చాలా క్లియర్గా కనపడుతుంటాయి. అప్పుడు మనం వర్షం పడుతున్నా కానీ చాలా చక్కగా డ్రైవింగ్ చేయవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.